Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ముందుగా మీరు ఈ వీడియోను ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇతను ఒక పోస్ట్ని ఓపెన్ చేయడం జరిగింది. ఆ పోస్ట్కి ఇతను ఒక లైక్ చేశాడు, అదేవిధంగా ఈ పోస్ట్కి షేర్ కూడా చేశాడు. ఓకేనా? ఆ తర్వాత కామెంట్ బాక్స్ని ఓపెన్ చేసి ఇందులో ఇతను హ్యాష్ రన్ అని చెప్పి టైప్ చేసి పోస్ట్ చేశాడు. సో పోస్ట్ చేయగానే అతని మొబైల్లో పాము వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, పాము అనేది ఇక్కడ వస్తుంది, చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో అనేది facebook లో చాలా వైరల్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోకి సంబంధించి మన సబ్స్క్రైబర్ చాలామంది నన్ను వాట్సాప్లో తెగ డౌట్స్ అడిగేస్తున్నారు. నేను కామెంట్ బాక్స్లో హ్యాష్ రన్ అని చెప్పి టైప్ చేస్తే పాము రావట్లేదు, ముంగీస్ రావట్లేదు, కానీ వాళ్ళు మాత్రం వీడియోలో ఈ విధంగా ఏ విధంగా చూపిస్తున్నారని చెప్పేసి తెగ డౌట్స్ అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని చూస్తూ ఉండండి, దీనికి సంబంధించిన నిజాలను ఈ వీడియోలో మీకు చెప్తాను, అదేవిధంగా చూపిస్తున్నాను కూడా. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా మీరు ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది ఫ్రెండ్స్, కావాలనుకున్న వాళ్ళు ఆ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా నేను అప్లికేషన్ని ఓపెన్ చేశాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఫస్ట్ ఆప్షన్ చూడండి, hide snake icon in status bar ఉంది. సో దీన్ని మీరు ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత ఇంకా సెకండ్ వన్ చూడండి, snake సౌండ్ ఉంది. మీకు కావాలి పాము సౌండ్, బుసలు కొట్టే సౌండ్ కావాలి అనుకుంటే ఎనేబుల్లోనే ఉండనివ్వండి, లేదంటే డిజేబుల్ చేయండి. ఓకేనా? ఇంకా దాని కింద చూడండి, షో snake డిలే అనేసి ఇక్కడే ఫ్రెండ్స్ వీళ్ళు చేసే మ్యాజిక్ అంటే ట్రిక్ అన్నమాట. facebook లో ఒక పోస్ట్ని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడానికి ఎంతసేపు పడుతుంది చెప్పండి? సుమారు ఇరవై సెకండ్స్ పడుతుంది. సో ఇక్కడ మీరు ఇమీడియట్లీ ఉంది కదా, ఈ ఆప్షన్ని మీరు డిజేబుల్ చేసి ఆఫ్టర్ సెకండ్స్ ఉంది కదా, ఇక్కడ మీరు టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మీకు నచ్చిన టైమింగ్ అంటే మీరు లైక్, కామెంట్, షేర్ ఎంతసేపట్లో చేస్తారన్నది మీ చేతుల్లో ఉంటుంది. ఇక్కడ ట్వంటీ సెకండ్స్ అని చెప్పి నేను సెట్ చేసుకుంటాను. ఓకేనా? ఆ తర్వాత మీకు ఇక్కడ బ్యాక్ బటన్ ఉంది కదా, ఇక బ్యాక్ బటన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, షో snake ఉంది కదా, ఈ షో snake అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి బ్యాక్ వచ్చేస్తే ట్వంటీ సెకండ్స్ తర్వాత మీకు ఈ పామ్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మీరు గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. లైక్, షేర్, కామెంట్ చేసినంత మాత్రాన పాము, ఎలుకలు, ముంగీసులు ఇంకా ఇలాంటివి ఏమీ రావు ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఒకసారి నేను డెమో చూపిస్తాను. సో దీనికోసం షో snake పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ దీనిపైన ఇది చేసేసాను. ఇంకా నేను facebook ని ఓపెన్ చేస్తాను. కౌంట్ డౌన్ అనేది మీరు టైమింగ్ నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటికి three seconds, four seconds, five seconds, seven seconds ఇట్లా మీరు టైమింగ్ అనేది సెట్ చేస్తూ ఉండండి, లెక్కేస్తూ ఉండండి. ఎందుకంటే ట్వంటీ సెకండ్స్ కదా, ఈ ట్వంటీ సెకండ్స్లో నేను ఏమి చేయను. ఓకే, కామెంట్ చేయను, లైక్ చేయను, ఏమి చేయను. ఈ పోస్ట్కి చూడండి, కింద చూడండి, snake అనేది వస్తుంది. అంటే వాళ్ళు టైమింగ్ అనేది సెట్ చేస్తారు ఫ్రెండ్స్. ఆ టైమింగ్ సెట్ చేసిన తర్వాత ఈ పాము అనేది ఈ విధంగా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ కామెంట్ చేయాల్సిన అవసరం లేదు.
మీరు మామూలు స్క్రీన్లో ఉన్నప్పుడు కూడా ఈ పాము అనేది వచ్చేస్తుంది. Facebook పోస్ట్లోనే పోయి మీరు కామెంట్, లైక్, షేర్ చేస్తే వస్తుందని కాదు, మీకు టైమింగ్ని బట్టి ఈ snake అనేది వస్తూ ఉంటుంది. అంటే మీరు చిన్న పిల్లల దగ్గర చూడండి నా మొబైల్లో పాము వచ్చేసింది అని చెప్పి టైమింగ్ని సెట్ చేసి చూపిస్తే అది కొద్దిగా వాళ్ళు ఆనందపడతారు. అంతేగాని ఇలా వేరే వాళ్ళు ఫూల్ చేస్తే మాత్రం మీరు ఫూల్ అవ్వకండి, ఓకేనా ఫ్రెండ్స్? డిస్క్రిప్షన్లో ఒక వీడియో లింక్ ఉంది ఫ్రెండ్స్. సో అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేమిటంటే ఆ వీడియోని ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్. ఈ టాపిక్కి సంబంధించిన చాలా విషయాల గురించి నేను కుండలు బద్దలు కొట్టే నిజాలనేది అందులో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో నేను చేస్తున్న రిక్వెస్ట్ ఏమిటంటే మీరు ఆ వీడియోని ఖచ్చితంగా చూడండి, మీకు ఆ వీడియో అనేది నచ్చుతుంది, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా మీరు చేస్తారు ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరందరూ అనండి జై హింద్.